Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం దరి కోటవురట్ల మండలం పాములవాక గ్రామంలో ఒక దుస్సంఘటన చోటు చేసుకుంది. అరవై ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న ఒక వృద్ధుడు మూడేళ్ల బాలికపై అత్యాచార ప్రయత్నం చేయబోయాడు. ఆమె ప్రైవేటు పార్ట్లపై అతను టచ్ చేయడంతో ఇబ్బందికర వాతావరణంలో ఏం చేయాలో తెలియని బాలిక తన ఇంటికి తిరిగి వచ్చి తల్లి పరీక్షిస్తుండగా ఏమీ చెప్పలేని స్థితిలో ఉంది. కనీసం ఒంటి మీద చెయ్యేస్తే తట్టుకోలేని స్థితిలో పాప ఉండడంతో వెంటనే హుటాహుటిన ఆసుపత్రికి తీసుకొచ్చారు తల్లిదండ్రులు.
It is unfortunate situation అండి.
అక్కడ జరిగిన సంగతి ఆ డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ మేరకు వెంటనే పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ ఇచ్చారు.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కైలాసపట్నం అనే విలేజ్లో కోట మన కోటవురట్ల మండలంలో ఒక కరుణ్ కుమార్ కిరణ్ కుమార్ అనే పాస్టర్ గారు ముందు అది రెండు వేల పదమూడులో స్టార్ట్ చేసి ఆర్గనైజేషన్ని ఒక స్కూల్స్తో ఈ వాళ్ళ మత ప్రచారం చేస్తూ పిల్లలకి, పేద పిల్లలకి కొంచెం మంచి చేద్దామనే ఉద్దేశంతో ఇది తలపెట్టి కార్యక్రమం చేస్తున్నారు.
కోటవురట్ల ఎస్ఐ రమణయ్య కేసు నమోదు చేసి పాము కోట పాములు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి నర్సీపట్నం ఆర్డీఓ హెచ్వి జయరాం విలేకరులతో మాట్లాడుతూ ఇప్పటికే నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారని, కేసు నమోదు చేశారని, నిందితుడు సుమారు అరవై ఏళ్ల కంటే ఎక్కువగా ఉన్న వ్యక్తి మూడేళ్ల బాలికపై అత్యాచారానికి ఒడిగట్టినట్టు ప్రాథమికంగా తెలిసిందని అన్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు మనతో మాట్లాడుతున్న మాటలు మీకోసం.
ఇందులో దాదాపు.
పాప పేరు నక్షత్ర, మూడు సంవత్సరాల పాప. మార్నింగే తొమ్మిది గంటలకి పక్కింట పక్కింటికి వెళ్ళింది. పక్కింటికి వెళ్ళిన తర్వాత వచ్చే వచ్చింది నా దగ్గరికి వచ్చినాక ఒళ్ళంతా దోమలు కుట్టేసి ఒళ్ళంతా మట్టి, చెయ్యి పెడుతుంటే చెయ్యి పెట్టనివ్వలేదు, మంట మంట అంటుంది. దాని ద్వారా తెలిసింది.
వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చారా? తర్వాత కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా? పూర్తి పేరేంటి?
తోట పాము.
ఎంత వయసు ఎంత ఉంటుంది?